నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కుక్క పాట్లు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 5/7/2024లో హాస్య కథగా ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మధ్యాహ్నం 12 గంటలకు ఆటో దిగి భజగోవిందం నిన్న ఫోన్లో చెప్పిన ఇంటి గుర్తులు వెతుక్కుంటూ ఆకుపచ్చ డాబా వైపు నడిచాను. గేటు తెరుచుకుని లోపలికి వెళ్తూ ఉంటే గేదె పెయ్యలాంటి ఓ తెల్ల మచ్చల నల్ల కుక్క గుర్రుమంటూ నా వైపు రావటం గమనించి భయంతో గేటు దగ్గరే బొమ్మలా నిలబడిపోయాను. నాకు కుక్కలంటే మహాభయం. నా బాల్యంలో ఓ వీధి కుక్కకు భయపడి పరిగెత్తాను. వెనకే వచ్చి అది నా పిక్క పట్టుకుంది. దాంతో నెల రోజుల మంచం పట్టి 14 ఇంజక్షన్లు బొడ్డు చుట్టూ తీసుకోవటం నాకు బాగా గుర్తుంది. ఎంత దుర్మార్గపు శునకమైనా దాని గౌరవ సూచకంగా మనం కదలకుండా నిలబడిపోతే ఏమీ చేయదని ఆ తర్వాత ఎవరో చెప్పారు నాకు. కాస్త అవతలగా వీధి వరండాలో నిలబడ్డ భజగోవిందం, ఏంజిల్ అంకుల్ని లోపలికి రానివ్వు అనగానే అది ఓ క్షణం ఆగి తర్వాత మెల్లగా తోకూపుకుంటూ నా దగ్గరకు వచ్చి నా పాదం వాసన చూసి భౌ భౌమంటూ నా ప్రాణాలు పైకి ఎగిరిపోయే శబ్దంతో అరిచింది. ఏంజెల్ అలా కోపంగా అరిచిందంటే ఆ వచ్చినవాడు ఎవడో దొంగ వెధవే ఉంటాడు, జాగ్రత్త అంటూ లోపల నుండి వాళ్ళ ఆవిడ గోవిందమ్మ గారి గొంతు వినిపించింది. మన రాజశేఖరం వచ్చాడు, ఎవరొచ్చారో చూసుకోకుండా అలా అరుస్తావెందుకు అన్నాడు భజగోవిందం. అయినా అది బయట రోడ్డు మీద వెళ్తున్న ఏదో ఊరకుక్కను చూసి మురిగింది అంతే అంటూ అటు తిరిగి సమాధానం చెప్పి వాళ్ళ మాటలు నాకు వినిపించాయేమోనని కొంచెం ఇబ్బందిగా ముఖం పెట్టి నా వంక చూశాడు. వీరి వెంటనే, అయ్యో క్షమించండి అన్నయ్య గారు, మాట తూలానని మరోలా అనుకోకండి అంటూ లోపల నుండి మళ్ళీ ఆవిడ గారి సంజాయిషి కూడా వినిపించింది. భజగోవిందం కక్కలేక మింగలేక ఒక వెర్రి నవ్వు ముఖాన పులుముకుంటూ, ఏంజెల్ అంకుల్ ప్యాంటు అలా పీకైకు చిరిగిపోతుంది, లోపలికి రాని ప్లీజ్ అంటూ దాన్ని బతిమలాడుతున్న స్వరంతో చెప్పాడు. అప్పటికే అది నా ప్యాంటు కుడికాలు చివరి భాగం కొంతమేర నమిలేసి తడిపేసింది. ఇంతకీ నేను దొంగ వెధవనో లేకపోతే వీధిలో వెళ్లే ఊర కుక్కనో తేల్చుకోలేక కొంతసేపు మనసులోనే మదనపడి తర్వాత ఏదో ఆలోచిస్తున్నట్టుగా నటిస్తూ, ఇంతకుముందు మన కంపెనీ క్వార్టర్స్లో ఉన్నంతకాలం మీ ఇంట్లో నేను ఎప్పుడు కుక్కను చూడలేదురా, ఎప్పటి నుంచి పెంచుతున్నారు అంటూ అడిగాను అక్కడి నుండి కదలకుండానే. కదిలితే కరుస్తుందనే భయంతో అక్కడే కొంత బిగుసుకుపోయి నిలబడ్డాను. భజగోవిందం నేను ఓ పెద్ద ప్రైవేట్ కంపెనీలో పనిచేసి 6 సంవత్సరాల క్రితం ఒకే రోజున రిటైర్ అయ్యాం. ఆ తర్వాత మళ్ళీ ఇదే కలవటం. ఈ మధ్య టౌన్లో కొత్త ఇల్లు కొనుక్కున్న సందర్భంగా నన్ను లంచ్కి ఆహ్వానించాడు వాడు.
మన రిటైర్మెంట్ అయిన కొత్తల్లో, అంటే 6 ఏళ్ల కిందట కొక్కిరాపల్లి కాలభైరవాశ్రమంలో నెలవై ఉన్న శ్రీ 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 కాలభైరవానంద స్వామీజీ మహారాజ్ వారు మా గోవిందమ్మకు వారం రోజుల వయసు గల ఈ బుజ్జి ముండను తన కానుకగా ఇచ్చి శ్రద్ధగా పెంచుకోమన్నారట అంటూ యాంజెల్ వైపు తిరిగి, యాంజెల్ నువ్వు అల్లరి చేయకు, అంకుల్ మన ఇంటికి భోజనానికి వచ్చారు అంటూ ఎదరకు నడిచొచ్చి నన్ను లోపలికి ఆహ్వానించాడు భజగోవిందం. యాంజెల్ అంకుల్కి హాయ్ చెప్పు అంటూ డ్యామేజ్ కంట్రోల్ నిమిత్తం దానితో రిలేషన్స్ సరిదిద్దే సంభాషణలో పడ్డాడు. బావుంది సంబరం, ఆ కుక్కకు నేను అంకులా, అది నా మేనల్లుడా అంటూ చిరాగ్గా వాడి వంక చూశాను. మేనల్లుడు కాదు మేనకోడలు, అది డాగు కాదు బిచ్. అయినా నువ్వు పదే పదే కుక్క కుక్క అనకు, మా ఆవిడకు కోపం వస్తుంది, దాన్ని ఏంజెల్ అనాలి అంతే అంటూ మళ్ళీ గొణుగుతున్నట్టుగా చెప్పాడు నాతో. కుక్కతో ఈ సరస సల్లాపాల వ్యవహారం నేను ఇక భరించలేక, అది welcome చెప్పకపోతే నన్ను లోపలికి రానివ్వవా అంటూ చిరాకు పడ్డాను. ఎందుకంటే నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 5-6 నిమిషాల్లోనూ వాడు నాతో కంటే కుక్కతోనే ఎక్కువగా మాట్లాడాడు. ఈ వ్యవహారం నాకు భరించరానిదిగా ఉంది. నువ్వు భలే వాడివిరా, రా అలా కూర్చో అంటూ నన్ను చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి డ్రాయింగ్ రూమ్లో సోఫా చూపించి మళ్ళీ యాంజెల్ వంక తిరిగి, యాంజెల్ అంకుల్కి గుడ్ మార్నింగ్ చెప్పు క్విక్ అంటూ దానితో సంభాషణలోకి దిగిపోయాడు. అది నాలుక ఎదరకు చాపి ముందు రెండు కాళ్ళు ఎత్తిపట్టి వెనక రెండు కాళ్ల మీద నిలబడి నడుస్తూ నా దగ్గరకు వచ్చింది. ఈ యాంజెల్ అనబడే సునకరాజంతో పిఆర్ పెంచుకోకపోతే ఈ ఇంట్లో ఓ అరగంట కూడా మనుగడ సాగించడం కష్టమని నాకు అర్థమైపోయింది. నేను కూడా చిరునవ్వు చిందిస్తూ భయం భయంగానే దాని నుదుటి మీద నా మునివేళ్లతో మెల్లగా నిమిరాను. అది కదలకుండా నిలబడి నా చేత రాయించుకుంటూ ఉంటే ఆ దృశ్యం చూసిన భజగోవిందం తెగ ముచ్చట పడిపోయాడు. వెరీ గుడ్ యాంజిల్, అంకులతో అలా స్నేహంగా ఉండాలి, అంతేగాని మొరక్కూడదు అన్నాడు. అది ఇంట్లో ఉన్నంతసేపు దాంతో మాట్లాడటమే గాని భజగోవిందం నన్ను పలకరించేలా కనిపించలేదు. అందుకని ఇది రోజంతా మనతో ఇక్కడ ఇంట్లోనే ఉంటుందా, దీన్ని బయట కట్టేరా అంటూ అడిగాను. అంతలోనే యాంజల్ నా వంక చూసి గుర్రుమనటంతో విషయం గుర్తుకొచ్చి, అదేరా బయట గేటుకు తాడుతో బంధించరా దీన్ని అంటూ భాషా ప్రయోగంతో పాటు మాట మార్చాను. యాంజల్ నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు ఇంట్లో ఉండటాన్ని మా రాజశేఖరం ఇష్టపడటం లేదు, అందుకని నువ్వు మాతో ఉండాలంటే చక్కగా బిహేవ్ చేయాలి అంటూ దానికి హితబోధ చేశాడు భజగోవిందం. తర్వాత నా వంక తిరిగి, యాంజెల్ మనతో కలిసి కూర్చుని భోజనం చేస్తే నీకేమైనా అభ్యంతరమా అంటూ అడిగాడు నన్ను. భజగోవిందం ప్రవర్తనకి నాకు ఒక పక్క ఒళ్ళు మండిపోతున్నా బయటపడకుండా, అభ్యంతరమా? ఎందుకు? యాంజెల్ లాంటి కుక్కతో సహపంక్తి భోజనం చేసే అదృష్టం ఎవరికో గాని దక్కదు కదా. ఇంతకీ అది కుర్చీలో కూర్చొని తింటుందా, టేబుల్ మీద కూర్చొని తింటుందా అంటూ అమాయకంగా మొహం పెట్టి అడిగాను. నా మాటల్లోని హేళనను వాడేమాత్రం అర్థం చేసుకున్నట్టు లేదు.
కుర్చీలోనే కూర్చుంటుంది. యాంజిల్, నీకు ఈవేళ మా రాజశేఖర్తో కలిసి కూర్చుని భోజనం చేసే అదృష్టం లభిస్తోంది. అంకుల్కి షేక్ హ్యాండ్ ఇచ్చి thanks చెప్పు అనగానే అది ఆనందంగా తోకాడించుకుంటూ నా తొడ మీద ఓ కాలు పెట్టి దాని ముందర కుడికాలు గాల్లోకి లేపి నాకు అందించింది. చేసేది ఏమీ లేక చచ్చినట్టు నా కుడి చేయి దానికి అందించి కరచాలనం బదులు కాలు చాలనం చేశాను. సరిగ్గా ఆ సమయంలో వంటింట్లో నుంచి డ్రాయింగ్ రూమ్లోకి వచ్చిన గోవిందమ్మ గారు, బావున్నారా అన్నయ్య గారు, వదిన గారు ఎలా ఉన్నారు అంటూ పలకరించడంతో పాటు నేను ఏంజెల్తో కాలు చారణం చేయటం తిలకించి మహదానందంతో పులకించిపోయినట్లు ముఖం పెట్టి, ఏంజెల్, అన్నగారు ఈవేళ మనకు ప్రత్యేక అతిథి, నువ్వు డైనింగ్ టేబుల్ దగ్గర జాగ్రత్తగా బిహేవ్ చేయాలి అంటూ దానికి వార్నింగ్ ఇచ్చారు. తర్వాత భర్త వంక తిరిగి, చూడండి అన్నయ్య గారు మన ఏంజెల్ని ఎంత చక్కగా చూసుకుంటున్నారు, మీరు ఎంతసేపు దాన్ని విసుక్కుంటూనే ఉంటారు, దాని పొడా పొంది మీకు గిట్టదు. మన ఏంజెల్ సాక్షాత్తు కాలభైరవుడి ప్రతిరూపమే అని మీరు ఈ జన్మలో గ్రహించలేరు అంటూ మాటలాపి వంటింట్లోకి వెళ్ళారు. 3 నిమిషాల తర్వాత పసుపు, కుంకుమ, కొబ్బరి చిప్పలు, నూనె దీపం, ఒక వడమాల, కర్పూరం బిళ్ళలు పేర్చి ఉన్న ఒక వెండి పళ్ళెం పట్టుకొచ్చారు. ఏంజెల్, నువ్వు అలా కుర్చీలో కూర్చో అనగానే అది బుద్ధిగా కుర్చీ ఎక్కి కూర్చుంది. గోవిందమ్మగారు దాని ముఖానికి పల్చగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి చిప్పలో నూనె దీపం వెలిగించి కుర్చీ పక్కన పెట్టి వడమాల దాని మెడలో వేసి తర్వాత కర్పూర హారతిచ్చారు. దానికి నమస్కరిస్తూ, ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ అంటూ రెండు చేతులు ఎత్తి యాంజెల్కి నమస్కరించారు. భజగోవిందం కూడా అలాగే చేశాడు. హఠాత్తుగా చోటు చేసుకున్న ఈ వ్యవహారం అంతా నాకేం అర్థం కాక కొంతసేపు వెర్రివాడిలా చూస్తూ ఉండిపోయాను. తర్వాత ఇక తప్పదన్నట్లు నేను కూడా లేచి నిలబడి రెండు చేతులు జోడించి ఏంజెల్కి నమస్కరించాను. ఈవేళ కాలభైరవాష్టమి. కాలభైరవుడికి వాహనమైన శునకాన్ని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, పుణ్యలోకాలు లభిస్తాయని శ్రీ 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 కాలభైరవానంద స్వామీజీ మహారాజు సెలవిచ్చారు. శునకంతో పాటు తోటి భోక్తగా సత్పురుషునికి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చుకుంటే మంచిదని స్వామీజీ చెప్పారు. మా ఏంజెల్కి నీ వంటి సత్పురుషుడు ఈవేళ తోటి భోక్తగా దొరకటం మా అదృష్టం, 5 నిమిషాలు వడ్డించేస్తాను అంటూ గోవిందమ్మగారు లోపలికి వెళ్ళిపోయారు. నేను కోపము విసుగు మెళాయించిన ముఖం పెట్టి, ఏమిట్రా ఇదంతా, శునకంతో పాటు నేను సహభోక్తనా అంటూ భుజగోవిందం మీద విరుచుకుపడ్డాను. వాడు నాకు చాలా దగ్గరగా వచ్చి నా రెండు చేతులు పట్టుకుని బతిమలాడుతున్న ధోరణిలో గుసగుసలాడుతున్నట్టు, సారీరా, నన్ను క్షమించరా, నీకు ఇబ్బంది కలుగుతుందని నాకు తెలుసు, నాకు ఈ కుక్కల మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదురా, మా ఆవిడ కోసం భరించక తప్పటం లేదు, ఏంజల్ని ఏమైనా అంటే మా ఆవిడ నా మీద కాట్ల కుక్కలా పడిపోతుంది. ఆ స్వామీజీ ఆశ్రమం నుండి ఈ కుక్కను తెచ్చినప్పటి నుంచి నా బతుకు కుక్క బతుకైపోయింది. మా ఆవిడికి నాకంటే ఆ కుక్కే ఎక్కువైపోయింది. ఆ స్వామీజీ మాటలే ఈవిడికి వేదవాక్కు. నా కష్టాలు ఎవరితో చెప్పుకోనరా బాబు అంటూ చాలా నొచ్చుకుంటున్నట్టు మొహం పెట్టాడు. మొత్తానికి ఎలాగైతేనే 10 నిమిషాల తర్వాత ఏంజల్తో సహపంక్తి భోజనం పూర్తయింది. దాని మెడలోని వడమాలలోని గారెలు తీసి ప్రసాదం అంటూ నాకు వడ్డిస్తారేమోనని నేను చాలా భయపడ్డాను. కానీ నా అదృష్టం కొద్దీ వేరే గారెలు వంటింట్లో నుంచి పట్టుకొచ్చి వడ్డించారు. గోవిందమ్మగారి నుండి ఒక బుల్లి వెండి కుక్క బొమ్మ 116 రూపాయలతో తాంబూలం స్వీకరించాక వీధి వరండాలకు వచ్చేసి ఒక్కపొడి నములుతూ భజగోవిందాన్ని అడిగాను, నీకు మీ ఆవిడికి సంగీతం మీద బోలెడంత అభిరుచి ఉండేది కదా, ఇప్పుడు కూడా త్యాగరాజ ఆరాధనోత్సవాలకు తిరువాయూరు వెళ్తున్నారా లేదా అని. ఆ సంగీతం లేదు, చట్టుబండలు లేదు, అన్నీ మూలపడిపోయాయి. ఎక్కడికైనా ఊరు విడిచి వెళ్ళాలంటే ఏంజల్ని ఎక్కడ ఉంచడం అనేదే మాకు ప్రధాన సమస్యగా మారిపోయింది. దాన్ని మా ఇంటికి తెచ్చిన కొత్తలో కాలభైరవానంద స్వామీజీ మహారాజు వారి చేత దానికి జాతక చక్రం వేయించింది మా ఆవిడ. దాని జీవితకాలం 12 ఏళ్లని, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే జీవితాంతం మాకు సర్వశుభాలు అనగూడతాయని, దాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాడట అన్నాడు భజగోవిందం పెదవి విరుస్తూ. కుక్కలకు కూడా జాతకాలుంటాయా అంటూ ఆశ్చర్యంగా వాడి వంక చూశాను. అదే ప్రశ్న నేను మా ఆవిడని అడిగాను. గ్రహ ప్రభావం మన మీద పడ్డట్టే వాటి మీద కూడా పడుతుంది అని స్వామీజీ చెప్పారట అంటూ దీర్ఘంగా ఓ నిటూర్పు వదిలాడు. మీరు మీ ఇష్టాలను త్యాగం చేసుకుని ఇంట్లోనే ఉండిపోవటం నాకేం నచ్చలేదు. కుక్క జీవితాన్ని మనం నడిపించాలి కానీ మన జీవితాలను కుక్క నడిపించకూడదురా అన్నాను. మా ఆవిడ మూర్ఖత్వం నీకు తెలీదు. కుక్క మెడలోని వడమాలలో గారెలు ప్రసాదం పేరుతో ఈ రాత్రి నేను పలహారం కింద తినాలి. నా బాధలు ఎవరితో చెప్పుకోనరా బాబు అంటూ ఆవిడ చూడకుండా చాటుగా నా దగ్గర కొంతసేపు వాపోయాడు. తర్వాత వాడి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి చేరుకున్నాను. సుమారు 4 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు పొద్దుటే మా ఆవిడ, మీ భజగోవిందం గారి భార్య కాలు విరిగి కేజీహెచ్లో ఆర్థోపెడిక్ వార్డులో ఉన్నారట, నిన్న భారతమ్మ గారు చెప్పారు, మీరు ఒకసారి వెళ్ళి భజగోవిందం గారిని పలకరించరండి అంది. నేను వెంటనే భజగోవిందానికి ఫోన్ చేశాను కానీ వాడు ఫోన్ ఎత్తటం లేదు. 11 గంటలకు బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళాను. ఎముకల వార్డులో మంచం మీద వెల్లికలా పడుకుని ఉన్నారు గోవిందమ్మ గారు. తొడ నుండి కింద వరకు బ్యాండేజ్ వేసింది. ఆవిడ నన్ను చూసి రెండు చేతులు పైకెత్తి నమస్కరించారు. పక్కనే ఎవరో 20 ఏళ్ల యువకుడున్నాడు.
మా అన్నయ్య కొడుకు సురేష్ ప్రస్తుతం వీడే ఏంజల్ని నన్ను కూడా చూసుకుంటున్నాడు అన్నారు. ఏం జరిగింది అంటూ సురేష్ వంక చూసి నేను అడగబోతూ ఉంటే, నన్ను అడగండి నేను చెప్తాను. ఏంజల్ని మార్నింగ్ వాక్ నిమిత్తం పార్కులో తిప్పుతూ ఉంటే ఓ ఎలుక దాని కంటపడింది. అంతే, అది ఒక్క ఉదుటిన దాని మీదకు దూకింది. ఆ స్పీడుకు నా చేతికి చుట్టుకున్న బెల్టును వదిలించుకోలేక ఆ ఊపుకు నేను కింద పడిపోయాను. కుడికాలు పక్కనే ఉన్న ఓ రాతిని గుద్దుకుని ఫ్రాక్చర్ అయిపోయింది. పాపము ఏంజల్ తప్పేమీ లేదు, చేతికి బెల్ట్ చుట్టేసుకోవటం నాదే తప్పు అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది ఆవిడ. భజగోవిందవేడి ఇంటి దగ్గర ఉన్నాడా? ఫోన్ చేసినా ఎత్తలేదు అంటూ అడిగాను. లేదా అన్నయ్య గారు, 3 వారాల కిందట ఆయన ఇల్లు విడిచి వెళ్ళిపోయారు, మళ్ళీ రాలేదు అన్నారు గోవిందమ్మగారు. అదేమిటి, ఎందుకని ఆశ్చర్యంగా అడిగాను. ఓ రోజు ఆయన నేను కావాలో ఏంజల్ కావాలో తేల్చుకో అన్నారు అంటూ ఆమె మాటలాపారు. మరి మీరేం చెప్పారు అంటూ ఆశ్చర్యంగా అడిగాను. ఏంజల్ జాతకం ప్రకారం అది ఇంకొక 5-6 సంవత్సరాల కంటే ఎక్కువ బతకదు, అంతవరకు మీరు కొంచెం సర్దుకోండి అన్నాను. ఇప్పటికే 6 సంవత్సరాలు సర్దుకున్నాను, ఇంకా నా వల్ల కాదు, అంతవరకు నువ్వే సర్దుకో, ఆ తర్వాతే వస్తాను అంటూ ఆయన వెళ్ళిపోయారు చెప్పిందామె. కొంతసేపు మౌనంగా ఉండి, ఇప్పుడే 5 రోజులే ఇలా హాస్పిటల్లో ఉండిపోయాను నేను, ఏంజల్ తిండి ముట్టుకోవటం లేదుట పాపం. గోవిందమ్మగారు మాటలాపి చీర చెంగుతో కళ్ళొత్తుకుంది. ఈ సమాధానం విన్నాక నాకు చొక్కా పర్రును చింపేసుకుని జుట్టు పీకేసుకోవాలని అనిపించిన ఉగ్గపట్టుకుని, మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అంటూ అక్కడి నుండి బయటకు వచ్చేశాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.